అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. నన్ను సపోర్ట్ చేసే నా కుటుంబ సభ్యులందరికీ అడ్వాన్స్గా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ చవితి రోజుని ప్రతి ఒక్కరూ చేసుకునే ప్రసాదం అండి పాల తాలికలు. ఈ పాల తాలికలు అంటే విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టం. ఈ తాలికల్ని ఎలా చేసుకోవాలో పక్కా కొలతలతోటి చేసి చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా మనం పాల తాలికలు రెడీ చేసుకోవాలంటే ముందు పిండిని ఉక్కించుకోవాలండి. ఈ ఉక్కించిన పిండి నా దగ్గర ఉన్నది కాబట్టి నేను ఉక్కించట్లేదు. ఈ పిండి ఎలా రెడీ చేసుకోవాలంటే స్టవ్ వెలిగించుకుని ఒక మూకుడు పెట్టి ఒక గ్లాస్ నీళ్లు పెట్టుకోవాలండి. గ్లాస్ నీళ్ళలో కొంచెం ఉప్పు కొంచెం బెల్లం వేసుకుని ఎసరు బాగా మరగనివ్వాలి. బాగా మరిగిన తర్వాత ఏ గ్లాస్తో నీళ్ళు వేసామో అదే గ్లాస్తో పిండి వేసుకుని మనం ఈ పిండిని ఉక్కించుకోవాలి. కరెక్ట్గా సరిపోతాయి. గ్లాస్ నీళ్ళకి గ్లాస్ పిండి సరిపోద్దండి. పిండి అయితే చాలా మెత్తగా ఉండాలి. అలా రెడీ చేసుకున్న పిండి అండి ఇది. ఈ ఉక్కించుకున్న పిండితో ఇప్పుడు మనం తాలికలు రెడీ చేసుకోవాలి. చేతికి కొంచెం నెయ్యి రాసుకుని సన్నగా చిన్న చిన్న తాలికల్లా రెడీ చేసుకోవాలి. మన దగ్గర ఉన్న పిండి సగం తాలికలు సగం ఉండ్రాళ్ళ కింద రెడీ చేసుకున్నామంటే మనకి పాల తాలికలు సింపుల్గా రెడీ అయిపోతాయండి. ఈ ప్రసాదం అయితే వినాయకుడికి చాలా ఇష్టం. వినాయక చవితి రోజుని కంపల్సరిగా ఈ పాల తాలికలు రెడీ చేస్తారండి. మన దగ్గర ఉన్న పిండి చెప్పాను కదండి, సగం తాలికలు సగం ఉండ్రాళ్ళ కింద రెడీ చేసుకున్నామంటే పాల తాలికలు చేసుకుంటాం చాలా సింపుల్గా రెడీ అయిపోద్ది. ముందు ఇవి తాలికలు ఉండ్రాళ్ళు రెడీ చేసుకోవాలి. చిన్నపిల్లలు కూడా చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి పాల తాలికల్ని. చూడండి, మన దగ్గర ఉన్నదంతా పిండి సగం తాలికలు సగం ఉండ్రాళ్ళ కింద రెడీ చేసుకున్నాం కదండి. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక కప్పు తీసుకుని అందులో ఒక గరిటి వరిపిండి వేసుకోవాలండి. వరిపిండి చూసారా ఎంత మెత్తగా ఉందో, ఇలాగే ఉండాలి మనకి పిండి. ఇందులో కొంచెం నీళ్ళు వేసుకుని ఎక్కడా ఉండలేకుండా కలుపుకోవాలి క్రీమ్ లాగా. ఇక్కడ ఉండున్నదంటే మనం రెడీ చేసుకునే పాల తాలికల్లో కూడా ఉండుంటుందండి. అందుకే మనం పిండి పాలు కింద రెడీ చేసుకుని ఈ గిన్నెని పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా రెడీ చేసానో. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని ఒక అర లీటర్ పాలు పోసుకోవాలి. ఈ పాలు బాగా మరిగేలోపు చూడండి రెండు స్పూన్లు కొబ్బరి పొడి, పచ్చిదైనా పర్వాలేదండి, మామూలు ఎండు కొబ్బరి పొడి అయినా పర్వాలేదు. ఇందులోనే రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు అండి, ఒక గంట ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. ఈ రెండు వేసుకుని కొంతసేపు పాలను మరగనిచ్చిన తర్వాత పొంగు వచ్చిన తర్వాత అండి మనం రెడీ చేసుకున్న పాల తాలికలు ఉండ్రాళ్ళని వేసుకోవాలి. ముందుగా వేసామంటే పాలు మరగకుండా వేసామంటే విడిపోతాయండి తాలికలు. పాలు బాగా మరిగిన తర్వాత పొంగు వచ్చిన తర్వాత తాలికలు వేసుకుని ఇప్పుడు కూడా మనం వెంటనే గరిటె పెట్టి కలపకూడదు. ఈ పాలన్నీ మరిగి ఉడుకు పట్టిన తర్వాతే మనం గరిటె పెట్టి కలపాలండి. అప్పుడు గట్టి పడతాయి తాలికలు, విడిపోవు గరిటె పెట్టి కలిపినని. చూడండి మనకు తెలుస్తుంది కదా ఉడుకు పట్టిందని. ఆ ఉడుకు పట్టినప్పుడు గరిటె తీసుకుని ఈసారి రెండు మూడు సార్లు కలుపుకున్నామంటే చూసారా తాలిక ఎక్కడా ఇడదండి, గట్టి పడిపోద్ది.
మనం పచ్చిగా ఉన్నప్పుడు వేసామంటే విడిపోతాయి, అందుకే గరిటతో కలపొద్దు అంటున్నాను. వెంటనే కొంచెం ఉడికిన తర్వాత గరిటతో కలుపుకోవాలి. మీకు తాలిక ఉడికిందని ఎలా తెలుస్తుందో చూపిస్తాను చూడండి. ఒక తాలికని తీసుకుని స్పూన్తో కట్ చేసామంటే ఈజీగా కట్ అయిపోద్దండి ఆ తాలిక మెత్తగానే. అదే మనకి తాలిక కట్ అవ్వకుండా గట్టిగా ఉన్నదంటే ఇంకా ఉడకనట్టు లెక్కండి. ఉడికిన ప్రతి తాలికి పాల్లో పైకి వచ్చేస్తుంది తేలి. చూడండి, శనగపప్పు కూడా బాగా మనకి ఉడికిపోయింది. నానబెట్టుకుని శనగపప్పు వేసాం కదండి, అందుకని తొందరగా ఉడికిపోయింది. తాలికలు శనగపప్పు ఉడికిపోయిన తర్వాత మనం రెడీ చేసుకున్నాం కదండి పిండి పాలు, ఆ పిండి పాలు కూడా వేసేసుకుని కలుపుకోవాలి. కొంచెం ఉడుకు పట్టిందంటే జిగురు జిగురుగా ఒక క్రీమ్లా రెడీ అవుతుందండి మనం పోసిన పాలు. మనం ఈ పాలు పోయకపోతే తాలికలు తాలికల్లా విడిపోయినట్టు ఉంటుంది, అసలు తినడానికి బాగోదు మనకి పాల తాలికలు. మధ్య మధ్యలో క్రీమ్లా ఉండాలంటే పిండి పాలు కంపల్సరిగా వేసుకోవాలి. ఇవన్నీ వేసి ఉడికించిన తర్వాత ఇందులో ఒక స్పూన్ నెయ్యి, కొంచెం ఇలాచీ పొడి వేసుకోవాలండి. చూడండి ఎంత బాగా కలుపుకోవాలి. ఇందులోనే రుచికి తగ్గ కొంచెం సాల్ట్ వేసుకోవాలి. స్వీట్కి దేనికైనా మనం కొంచెం సాల్ట్ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఇవన్నీ వేసిన తర్వాత రెండు మూడు సార్లు మళ్ళీ కలుపుకుని మనం ఎలా కలిపినా తాలికలు విడవండి, ఇంకా ఉడికిపోయాయి కదా, గట్టిపడిపోతాయి. తాలికలు బాగా ఉడికిపోయిన తర్వాత కప్పు బెల్లం వేసుకోవాలి. మనం అర లీటర్ పాలు పోసుకున్నాం కదండి, అందుకని కప్పు బెల్లం సరిపోతుంది. డైరెక్ట్గానే నేను బెల్లం వేసేసానండి, మనం చేసుకునేది తక్కువ కదా అని. అదే మీరు ఎక్కువ మోతాదులో చేసుకున్నారంటే పాకం బట్టి పోసుకోండి. బెల్లం వేసేటప్పుడు మర్చిపోకుండా స్టవ్ కట్టేసుకుని బెల్లం వేసుకున్నారంటే ఆ వేడికే కరిగిపోద్దండి బెల్లం. అందుకని నేను డైరెక్ట్గానే బెల్లం వేసేసాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కరిగేలోపు కూడా రెండు మూడు సార్లు కలుపుకున్నామంటే మనకి బెల్లం కరిగిపోతుందండి. చూడండి, కరిగిపోయినట్టు కనిపిస్తుంది కదా మీకు. ఈసారి మనం నెయ్యి కరిగిపోయింది, ఇందులోనే జీడిపప్పు కిస్మిస్ వేసేసుకుని నిదానంగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, వేగిపోయండి జీడిపప్పు కిస్మిస్ని. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ పాల తాలికలు వేసేసుకోవాలి. నేతిలో ఎంత బాగా ఉడుకుతున్నాయో చూసారా. వినాయకుడికి ఇష్టమైన పాల తాలికలు రెడీ అయిపోయాయండి. సింపుల్గా రెడీ చేసుకునే పాల తాలికలు వంటని తప్పకుండా ఈ వినాయక చవితికి మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.